పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లిపూర్ మరియు అయోధ్య గ్రామాలలో ఉపాధి హామీ కూలీలను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి టి జీవన్ రెడ్డి చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఉపాధి హామీ కూలీలను కోరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను 100% నెరవేర్చగల పార్టీ కాంగ్రెస్ పార్టీని ఉపాధి హామీ కూలీలకు 400 రూపాయల కూలీ పెంచి ఎండాకాలంలో అదనంగా 50 రూపాయలు ఇచ్చేందుకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందని అన్నారు.
కొంచెం బాబు రాయో పని మీకోసం రావడం ఎంత దూరం? ఒక 5 నిమిషాలు.
రండమ్మా, ఇక్కడికి రండి కొంచెం.
అందరూ ఈరోజు మన అల్లిపూర్ గ్రామానికి ఉపాధి హామీ చేసినటువంటి వాళ్ళతోటి మాట్లాడడానికి మన నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి వాళ్ళ కోడళ్ళు మరియు జగిత్యాల మున్సిపల్ చైర్మన్ గారు మరియు మా అల్లిపూర్ మేము మీ అందరితోటి మాట్లాడడానికి రావడం జరిగింది ఇక్కడికి. ఇప్పుడు సోనియా గాంధీ అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రవేశపెట్టింది మన కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పని కొరకు పెట్టింది. వాస్తవానికి ఇవాళ మీకు 300 రూపాయలు ఇస్తారు. మన గవర్నమెంట్కి వచ్చినట్టయితే 400 రూపాయలు చేస్తామని చెప్పి ఎజెండాలో పెట్టారు.
అయిందో వాళ్ళు ఏం చేయాలనంటే కట్టకుండా ఉండాలి. మీరు బిల్లు కట్టకండి. మీకు 200 యూనిట్ల లోపే కదా కరెంటు కాలుతుంది. ఎంత వచ్చింది మొన్న లాస్ట్ బిల్ ఎంత వచ్చింది?
మాకు 2 నెలల పోయిన నెల కట్టమని కట్టలేము. మొన్న 260 రూపాయలు 2 నెలలు.
అచ్చా, ఏం పర్లేదు.
మేడం 1200 వచ్చింది.
మీరు
1200 వస్తే 620 రూపాయలు కట్టిన 1200 వచ్చింది ఒక్క నెల.
ఒక నెలదా? అంటే మీరు 200 యూనిట్ల కంటే ఎక్కువ కాల్చిర్రు.
నెల నెల కడుతున్నాం.
అట్లా కాదు, యూనిట్లు ఎక్కువ కాల్చిర్రు.
యూనిట్లు 200 యూనిట్ల లోపు.
1000 లోపు అంటే 200 యూనిట్ల లోపు కాలాలి. కరెంటు బిల్లు 1000 దాటద్దు, 1000 లోపల రావాలి కరెంటు బిల్లు. అది 200 యూనిట్లు అన్నట్టు. సిలిండర్ వస్తుందా మరి? 1000 అంటే 500 పడతాయి అమ్మ అకౌంట్ లో.
పడతాయా? అయితే నేను చెప్పేది ఒక్క నిమిషం అమ్మా.
అమ్మమ్మ ఒక 5 నిమిషాలు ఆరు మాట్లాడు.
ఇప్పుడు మీకు కరెంట్ అంటే ఒక్క పర్సంటేజ్ వల్లేదు. మరి అది మన తప్పు కాదు, గవర్నమెంట్కి నువ్వు అంటే దుష్మన్ కాదు.
కాదు కాదు కాదు, తెలియదు.
నువ్వు ఎవరో ఆయనకు తెలియదు, అందరికీ వేసేటోళ్ళే కదా. దేవుడు అంటే అందరికీ వరాలు ఇస్తాడు, కానీ నువ్వు నాకు నచ్చ మనం కావద్దా అని నేను అడుగుతున్నా.
కావాలి మరి, కావాలి.
కానీ మరి మీ అందరి కోసం ఆలోచించే పార్టీ ఏదైనా ఉందంటే చేతు పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వాళ్ళ జీవనన్నకు ఓటేస్తే రేపు పొద్దున మన కూలీలు పెరుగుతాయి, 4000 పెన్షన్ అవుతుంది. ఇప్పుడు అందరికీ చాలా మందికి పెన్షన్ వస్తలేదనే బాధ కూడా ఉంది. ఆ బాధ ఏంది అని అంటే ఎలక్షన్ కోడ్ వల్ల యావత్ భారతదేశంలో ఏ పని కాదు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి. జూన్ వరకు ఎలక్షన్ కోడ్ ఉందమ్మా, 6వ నెల వరకు. ఈ భారతదేశంలో నువ్వు ఏ పని తలపెట్టినా నీ ఇంటి ముంగడ రోడ్డు కూడా నేను వెయ్యలేను, అది ఎలక్షన్ కోడ్ కాబట్టి. ఇప్పుడు నేనేమంటా, అయ్యో మా అక్క కష్టం వచ్చిందని ఇక్కడ రోడ్డు బాగాలేదని నేను రోడ్ ఏ పోయినా అనుకో, ఆ ముందు పువ్వు గుర్తోడే వస్తాడు, నువ్వు రోడ్ ఎట్లా వేసినావు ఎలక్షన్ కోడ్లు అని చెప్పేసి, ఎట్లా దీన్ని ఎట్లా శాంక్షన్ చేయించినావు అని అడుగుతాడు. నేను నీకు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఏదో బాధ కొద్ది వచ్చి నీకు పెన్షన్ ఇచ్చినా అనుకో, నువ్వు పెన్షన్ ఎట్లా ఇచ్చినావమ్మా, ఇది ఎలక్షన్ కోడ్ కాదా, నీకు తెలియదా అని వాడే నా మీద కేసు ఎత్తాడు ఫస్ట్. అందుకనే ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు యావత్ భారతదేశంలో ఎలాంటి పనులు జరగవమ్మా, ఏదున్నా ఎలక్షన్ తర్వాత జరుగుతాయి. 7వ నెల నుంచి మొదలైతే పనులు. మీకు పెన్షన్లు అయినా ఎవరైనా బీడీలు చేయని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి మహాలక్ష్మి పథకం కింద 2500 వస్తాయి. ఇక మీకైతే ఏవైతే ఇప్పుడు ఉచిత పథకాలు రాలేవో అవి కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత మీకు రాని వాళ్ళకి అమలవుతాయి. ఈ నాకు ఎందుకు వస్తలేదు, పక్క ఆమెకు వస్తుంది నాకు వస్తలేదు, ఎవ్వరు కూడా బాధపడొద్దు. ఆమెకు వస్తుందంటే ఆమె అదృష్టం బాగుంది, ఓ నెల ముందు వస్తుంది. మీ అదృష్టం కొద్దిగా తక్కువ ఉంది అంటే వచ్చే నెల నుంచి వస్తుంది. కానీ అచ్చుడు మాత్రం గ్యారంటీ. మేమందరం వచ్చినామంటే గ్యారంటీ ఉంటేనే కదా వస్తాం. అండ్ మా అందరినీ పక్కన పెట్టారు, మీకు జీవనాన్ని ఏంటిదో తెలుసు కదా. ఆయన కష్టపడే వ్యక్తి, మనకు పనిచేసే వ్యక్తి, ఆయన పని చేస్తాడు. ఆయన ఇలా నేను ఈ పని చేస్తా అంటే చేసేది ఉంటేనే చెప్తాడు, చెయ్యండి అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పాడు బాపు. మీ అందరికి ఒకటే విషయం చెప్తున్నా, జీవనాన్న మన వ్యక్తి మన దగ్గర ఉంటాడు, జగిత్యాలనే ఉంటాడు, ఎక్కడో పోయి ఢిల్లీలో అయితే కూర్చోడు. ఆయన బొమ్మన్న నూకేసినా పోడు.
అత్త 2500 మహిళ.
ఇంకొకటి, ఈ 5 ఏళ్ళల్లా ఏ ఒక్క మన అల్లీపూర్ గ్రామానికి ఒక్క రూపాయి పెట్టలేదు.